హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ అందరి ముందుకి ఒక కొత్త టాపిక్తో వచ్చానండి. ఆ టాపిక్ ఏం లేదండి, మనం ఫొటోసు వీడియోస్ డిలీట్ చేస్తాం. అవి డిలీట్ అయిన తర్వాత మన ఫోటోనో వీడియోనో మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి మనం అనిపిస్తుంది ఎప్పుడైనా. అది ఎలానో అర్థం కాక తల పట్టుకుంటామండి. కొత్త కొత్త యాప్లు డౌన్లోడ్ చేసి మనం చాలా సఫర్ అవుతుంటాం. అవేమీ అవసరం లేదండి, మన ఫోన్లోనే ఆ డిలీట్ అయిన ఫొటోసు వీడియోస్ అన్నీ ఉంటాయండి. అయితే మనం ఏం చేయాల్సి సింపుల్ అండి, ఏం అవసరం లేదండి. జస్ట్ మనం గ్యాలరీలోకి వెళ్ళాలండి. గ్యాలరీలోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలండి. టాపిక్లోకి వెళ్ళే ముందు నా వీడియో చూసే వాళ్ళందరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ గ్యాలరీలోకి వెళ్దామండి. గ్యాలరీలోకి వెళ్ళి దానిలో ఫొటోసు ఆల్బమ్స్ అని ఉంటాయండి. చూడండి, మీ అందరికీ ఫొటోసు ఆల్బమ్స్ అని కనపడుతున్నాయి కదండి పైన. దానిలో ఆల్బమ్స్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్బమ్స్ని సెలెక్ట్ చేస్తే కింద డిలీట్ ఐటమ్స్ కింద స్క్రోల్ డౌన్ చేసుకుంటే మనకి డిలీట్ ఐటమ్స్ అని కనపడుతున్నాయి కదండి అందరికీ. ఆ డిలీట్ ఐటమ్స్ మీద క్లిక్ చేయండి. నా డిలీట్ ఐటమ్స్ 86 ఉన్నాయి కనపడుతున్నాయండి. అది క్లిక్ చేస్తే దానిలో మనకి డిలీట్ అయిన ఫొటోసు వీడియోస్ అన్నీ కనిపిస్తాయండి. మీకు ఏం కావాలంటే అది మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు మళ్ళీ యాజ్ టీజ్గా. దాని మీద ఒక ఫోటో మీద క్లిక్ చేశానండి నేను. ఆ ఫోటో వచ్చింది. యాజ్ టీజ్గా మనం అంతకుముందు ఎక్కడ డిలీట్ చేసాం గ్యాలరీలో యాజ్ టీజ్గా అదే ప్లేస్లో ఉంటుందండి. ఇంత సింపుల్ అండి, మనకి ఏం సఫర్ అవసరం లేదండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే గంట సింబల్ కొట్టండి, మర్చిపోకండి. Thank you.